జెనెటిక్స్ ను మావోయిస్టులకు సరఫరా చేయలేదని సాల్వో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ జయరాం రెడ్డి మీడియా సమావేశంలో తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గత 40 సంవత్సరాలుగా సాల్వో ఇండస్ట్రీస్ ప్రైవేట్ లిమిటెడ్ దేశవ్యాప్తంగా ఉన్న DRDO, BDL, Singareni, Coal India, Border Road ఆర్గనైజేషన్లకు mining exclusive generator డెరటిన్లను సరఫరా చేస్తున్నామని తెలిపారు. విలేకరులతో ఆయన మాట్లాడుతూ Keesara Ankireddipalli Salvo industries private limited నుండి జెనెటిక్స్ ను మావోయిస్టులకు ఛత్తీస్గఢ్కు పంపుతున్నామని ఓ ఛానల్లో పత్రికలో వచ్చిన వార్తలపై ఆయన ఖండించారు. జగిత్యాలలో రాము అనే వ్యక్తి తమ కంపెనీ కాక బొమ్మల రామారంలో ఉన్న మరో కంపెనీలో జెనెటిక్స్ ను కొనుగోలు చేసినట్లు పోలీస్ విచారణలో వెల్లడైందని పేర్కొన్నారు. సాల్వ్ ఇండస్ట్రీస్ మీద తప్పుడుగా ప్రచారం చేస్తే ఊరుకునేది లేదని, న్యాయపరంగా పోరాడుతామని జయరాం రెడ్డి తెలిపారు. సాల్వ్ ఇండస్ట్రీలు మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, జార్ఖండ్, గుజరాత్ ఆయా రాష్ట్రాల్లో ఉన్నాయని ఆయన వెల్లడించారు. తన సాల్వో ఇండస్ట్రీస్ పై తప్పుడుగా ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
Reddy, Salvo Industries Private Limited company గత 30 సంవత్సరాల నుండి నడుస్తుంది ఫ్యాక్టరీ. అది అన్ని అంటే మా సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కానీ స్టేట్ గవర్నమెంట్ పర్మిషన్ కానీ అన్ని పరిమితులతో నడుస్తుంది. దాంట్లో ఇప్పటి వరకు ఒక 500 వర్కర్లు, 500 మంది డైలీ ఒక 500 వర్కర్స్ పనిచేస్తున్నారు. ఎవరో ఇద్దరు దురుద్దేశంతో వాళ్ళు ఏదో టీవీలో తిప్పుతూ ఉన్నారు. ఏదైతే జెల్ స్టిక్స్ దొరికినాయి, నక్సలైట్లు పోయినాయి అనేది అబద్ధము. అది ఆల్రెడీ వేరే వేరే కంపెనీ స్టిక్స్ వాళ్ళు కూడా ఒక డీలర్కే ఇచ్చిండ్రు, వేరే వాళ్ళకి ఇవ్వలేదు. డీలర్కి ఇస్తే ఆ డీలర్ ద్వారా పోయినాయి, వాళ్ళ మీద కేసు బుక్ అయింది. అది మా కంపెనీ మెటీరియల్ కానే కాదు. అది కంపెనీకి, ఈ కంపెనీకి దానికి సంబంధం లేదు. అయినా వాళ్ళు డీలర్కే ఇచ్చిండ్రు. డీలర్కి ఇచ్చి డీలర్ ద్వారానే వాళ్ళకి ఏదో పోయినట్టు సమాచారం ఉన్నది. దానికి కావాలంటే మీకు కాపీ, ఎవరి పేరు మీద కేసు బుక్ అయిందో కాపీలు కూడా నేను ఇస్తున్నా. అటువంటి మా దగ్గర జెల్టిన్ స్టిక్స్ కానీ అటువంటి పోవడానికి ఛాన్సే లేదు. ఏదైనా ఆన్లైన్ సిస్టమ్ ఉంటుంది. ఆన్లైన్ సిస్టమ్ తప్ప ఆన్లైన్ లేకుండా ఏది ఒకటి కూడా బయట పోవడానికి వీలు లేదు.
చేసినాము. ఇంకా ఆల్రెడీ మా మిగతా వాళ్ళ మీద కూడా న్యాయపరమైన చర్య తీసుకుంటాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.